Hi friends, good morning. చూడండి, కోటప్పకొండ కోటప్పకొండకు బూట్ క్యాంప్ అనమాట. వెస్టేజ్ బూట్ క్యాంప్. ఎంతమంది వచ్చారు ఇక్కడ చూడండి. బస్సులు వచ్చినాయి ఇక్కడ చూడండి, కార్లు ఇక్కడ చూడండి, తుఫాన్లు, ఇలాంటి పెద్ద పెద్ద వెహికల్ తీసుకొని ఎంతోమంది వస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇంతమంది లైఫ్ చేంజ్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు. నెక్స్ట్ వీడియో మీకు చూపిస్తాను చూడండి.
పేరు తెలియదు కాబట్టి అందరి మీరు ఏం చేయకున్నా పర్వాలేదు, ఇప్పుడు రీసెంట్ గా జాయిన్ అయినా పర్వాలేదు, రండి. ఈ వేదిక మీద నిలబడటం కూడా అంత ఆషామాషి విషయం కాదు. మూడు సంవత్సరాలు కష్టపడ్డా కూడా ఈ పొజిషన్ రాదు ఇక్కడ మాట్లాడే అవకాశం. కొంతమందికి రాలేదు కూడా. ఎనీహౌ ఏదో ఒక విధంగా మీకు ఫస్ట్ అయితే అవకాశం వచ్చింది. రండి అందరూ. ఇదేం లేదు చెప్పచ్చు మీరు మీ మాటలు మిమ్మల్ని చూస్తే మీ పర్సనాలిటీ ఫాస్ట్ గా. బిక్కు సార్ రాలేదా సార్? బొట్టు లేదు మా దగ్గర, బొట్టు పెట్టి చెప్పడానికి మంచి మనిషికి అందరికీ. చిన్న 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 నా చెయ్యి చెయ్యి సార్, ఇక్కడ చెయ్యి. స్పెషల్ కేటగిరీ పర్సన్స్ వీళ్ళందరూ కూడా. అన్ని అన్ని బృందాలు ఉన్నాయి ఇక్కడ. మీకు ఏది కావాలంటే అది. ఎవరిని స్ఫూర్తిగా తీసుకుంటే వాళ్ళు, అవునా కాదా? రెడీనా?
ఇక్కడ ఇక్కడ చూడండి.
మాట్లాడదామా? కొంచెం ఏం మాట్లాడాలి, చాలా తక్కువగా, ఓకేనా? టైం ఎక్కువ లేదు. నేను కొంచెం బాగా మాట్లాడు చెప్తున్నారు, మాట్లాడుతున్నాను. వాళ్ళకి రెస్పెక్ట్ చేయాలి లేదా? ఒక్కసారి ఆత్మలు అందరూ చేతులు పైకెత్తి, బయట వాళ్ళు కూడా వీళ్ళు ఇచ్చిన ఒక వాయిస్ కి కృతజ్ఞత పూర్వకంగా మనం క్లాస్ తెలియజేస్తాం. గ్రాండ్ గా మన టీంలో ఉన్నందుకు మనందరం కూడా గర్వించాలి. Great leader, thank you to all. ఒకసారి ఒక్కొక్కరు మాట్లాడే మాటల్ని మనం రిసీవ్ చేసుకుందాం, అబ్జర్వ్ చేయండి వాళ్ళ మాటలు, క్వాలిఫికేషన్ ఏంటి, వాళ్ళకు మనకు సమానమే కదా. వాళ్ళకి ఏమైనా క్వాలిఫికేషన్ జాబ్స్ ఉన్నాయి, ఏమైనా సపరేట్ ఏమన్నా ఇక్కడ రెడ్ కార్పెట్ ఏం లేదు కదా. వాళ్ళు మనం ఒకటే ఈక్వల్. మరి వాళ్ళకి టైం కుదిరినప్పుడు మనకెందుకు లేదు టైం? చాలా మంది నాకు కుదరనప్పుడు పది పదిహేను వేలు తీసుకునే వ్యక్తులు ఇక్కడ లక్షలు తీసుకునే వాళ్ళు కుదురుతుంది. నేను ఆ కుదరదన్నాను చూస్తే నవ్వు వస్తుంది నాకు. కుదరక కాదు, మీ తల మీద దరిద్రం పోక. పదివేలు కుదరకపోలేదు, రెండు లక్షలు తీసుకునే వాళ్ళు వ్యక్తులు చేస్తుంది. నేను కుదరలేదంటే గ్రహాలు అనుకూలించక. అందుకే ఈ కోటప్పకొండ లాంటి దాంట్లో పెడితే గ్రహాలన్నీ తొలగిపోతుంది. మీరు కూడా ఈసారి మీ దోస్తులు పట్టరండి, మీరు చెప్తే వల్ల వాళ్ళ గ్రహాలు మళ్ళీ గ్రహాలు వదిలితే ఇది ఎక్కుద్ది. ఆ గ్రహాలు అట్లనే పెట్టి నువ్వు దెయ్యం పట్టడానికి ఏం చెప్పినా ఎక్కదు. ఫస్ట్ దెయ్యం వదలగొట్టు, అప్పుడు భగవద్గీత అయినా బైబుల్ అయినా ఖురాన్ అయినా లేదు వచ్చింది ఏం చెప్తే ఎక్కుద్ది. రెడీ కుదరా?
ప్లీజ్.
ఒకటేమో నా కోసం, రెండోది నా కొడుకు కోసం, మూడోది నా మనవడి కోసం. ఓకేనా? Three generation. ఇది నచ్చే నేను వెస్టీజ్లోకి వచ్చా. సో సమయాభావం.